నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ప్రభువు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునగాక. పరిశుద్ధ లేఖనాలు ఒక్కొక్క వాక్కు ద్వారా మనతో దేవుడు మాట్లాడి మనల్ని నడిపిస్తున్నందుకు మనం రుణపడి ఉన్నాం. ఆ వాక్యమే మన జీవితాన్ని దీవెనకరంగాను క్షేమకరంగా నడిపిస్తూ దీవిస్తూ వస్తుంది. ఈ రోజున ఒక వాక్యాన్ని మీకు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ లోకంలో మనిషి బ్రతకాలి అంటే ఏదో ఒక ఆధారం ఉండాలి. ఉద్యోగమైన ఆధారం ఉండాలి, పొలమైన ఆధారం ఉండాలి, వ్యాపారమైన, మొత్తం మీద ఏదో ఆధారం లేకపోతే మన జీవితంలో మనుగడ కష్టం. కొన్నిసార్లు మనం కొంతమందిని పలకరించినప్పుడు వాళ్ళు మా జీవనోపాధం ఇదేనండి, అందుకని మా పితరుల దగ్గర నుంచి చేతి పని మీదే ఆధారపడ్డాం అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నాకు ఈ ఆధారం ఇదే. అది శారీరకంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా కూడా ఆధారం అనే మాట వాడుతూనే ఉంటాం. ఈరోజు నీ కుటుంబంలో చిక్కులు, సమస్యలు, కొన్నిసార్లు ప్రమాదాలు, కొన్నిసార్లు కన్నీళ్ళు, కొన్నిసార్లు ఒంటరితనం ఇవన్నీ వస్తాయి. అవి వచ్చినప్పుడు మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసి ఊపిరాడకుండా చేస్తాయి. ఎంతగా దిగమిందామనుకున్నా, ఎంతగా కళ్ళు మూసి జీవితాన్ని వెడజాగిద్దామన్నా ఎందుకో తీరని బాధలు వెంటాడుతూనే ఉంటాయి. కానీ నీ జీవితంలో ఒక్కటి గమనించు, మొత్తం మీద నీకు ఉండవలసిన ఒక ఆధారం ఉంటే ఆ ఆధారాన్ని బట్టి రేపు పంట వస్తుందండి, అప్పులు తీరుస్తాను, నెలాఖరికి జీతం వస్తుంది, నాకు కొంత ఆధారం ఉంటుంది, లేదు నా పిల్లలే నాకు ఆధారం అని ఒక నిరీక్షణతో బతుకుతాం. దాని మీద చాలినా చాలకపోయినా జీవితాన్ని నెట్టుకుంటూ వస్తుంటాం. ఈ రోజున కీర్తనాకారుడు అన్నమాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనాకారుడు రాసిన 3వ కీర్తన 5వ వాక్యం, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటిని. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చినను మోహరించినను నేను భయపడను. ఎంత చక్కగా చెబుతున్నాడండి, దేవుడే నాకు ఆధారం కనుక పండుకుని మళ్ళా లేస్తాను. దండు మీదకు వస్తుంది, శత్రువులు చెలరేగుతారు, తుఫానులు కూడా వస్తాయి, కానీ నేను భయపడను. ఎందుకయ్యా నీకు అంత ధైర్యం అంటే నాకు ఆధారమైన వాడున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఆధారశిల, నా కోట. ఆయన ఎవరు అంటే ఊపిరి ఊదినవాడు, తల వెంట్రుకలు లెక్క పెట్టినవాడు, నీకు పేరు పెట్టినవాడు, దినాల గడియల లెక్క రాసినవాడు ఆయనే. ఆయన నువ్వు ఎప్పుడైతే ఆధారం చేసుకుంటావో నీ జీవితంలో ఒడిదుడుకులు ఎన్నొచ్చినా నీ జీవితం నెమ్మదిగాను క్షేమంగా ఉంటుంది. బైబిల్లో యెషయా గ్రంథంలో చదివితే అంటాడు కదా, ఆయన బండ నీడలో నేను ఉన్నాను అని. ఆయన ఆశ్రయపు బండగా ఉన్నాడు, ఆ నీడలో నేను క్షేమంగా ఉన్నాను. మనం ఆరాధన చేసే దేవుడు నీడనివ్వగలిగిన వాడు. మన జీవితంలో దప్పికొంది అల్లాడిపోతుంటే ఓటనివ్వగలిగిన వాడు. కటిక చీకటిలో వెళుతూ ఉంటే ఆయన మార్గంలో వెలుగు ఉదయింప చేయగలిగిన వాడు. రోగివై కుమిలిపోతూ మంచానికి అంకితం అయిపోతే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాటిచ్చినవాడు. ప్రియ దేవుని బిడలారా, మన ఆధారం సరి అయిందైతే మన సమస్యలన్నింటినీ పరిష్కారం ఉంటుంది. చాలాసార్లు యేసు ప్రభు అని కానీ మత నాయకుడను, ఆయన ఒక దేవుడను ఊహించే వాళ్ళు ఉంటారు. మనమైతే ఆయన సజీవమైన బండ. చివరికి మన ప్రాణం కొరకు, మన ఆత్మ కొరకు, మన రక్షణ కొరకు ఆయన తన ప్రాణాన్ని దారబోశాడు. ఈ శుభవేళకు సేవకుడుగా చెబుతున్నా, నీవు ఆయనకు బిడ్డగా మారి ఆయన నీకు దేవుడై ఆధారపడి నీవే నా ఆధారం అంటే ఆయన ఎంతగా నీ కార్యాలు చేయాలో అంతగా కార్యాలు చేయగలిగినవాడు. ఓ రోజట పిచ్చుక పరిగెత్తుకుంటూ వెళ్ళి చిన్నగా దేవాలయంలోకి వెళ్ళి బలిపీఠం ఉంటే ఆ బలిపీఠంలో ఉందట. ఆ బలిపీఠం ఉందంటే నేనేనికి భయపడను, ఎందుకో తెలుసా? బలిపీఠము దేవుని మందిరము నాకు ఆశ్రయం. బయట తుఫానులు వచ్చాయి కానీ భద్రతగా ఉందిగా. బండసందులో పావురం భద్రతగా ఉంటుందిగా. ఈ రోజున కన్నీళ్ళైనా, సమస్యలన్నా, బిడ్డల సమస్య అయినా, ఏ రకమైన సమస్య అయినా నిన్ను కదిలిపోకుండా స్థిరంగా ఉంచగలివాడు ఆయనే. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన నీకు ఆధారమైతే సమస్యలు వస్తాయి కానీ అధిగమిస్తావు. విపత్తులు వస్తాయి, విడిపించబడతావు. కన్నీళ్ళు వస్తాయి, నవ్వు పలుకుతూనే ఉంటుంది. ఆ కార్యం మీ జీవితంలో జరుగునట్టు ఈరోజు నా యేసుని ఆధారంగా చేసుకుని విశ్వసించి ఆయనలో రక్షణానందాన్ని అనుభవిస్తూ బతకండి, అద్భుతాలు చూస్తారు. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ. బిడన దీవించి ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, కుటుంబానికి ఆధారంగా ఉండండి. ఎవరు ఆధారంగా ఉన్నా లేకపోయినా మీరు ఆధారంగా ఉండి పిల్లల భవిష్యత్తును, వివాహాలు, చదువుల్లో కార్యాలు చేయండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం కలగాలి. చేతి పనిలో మీరు తోడై ఉండాలి. కుటుంబంలో ఐక్యత, ఆనందం ఉండాలి. అప్పుల వలన విడుదల పొందాలి. పాపం నుండి విడుదల పొంది రక్షించబడాలి. వాళ్ళ ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు తోడుగా ఉండి ఓ నెమ్మదిని, క్షేమాన్ని కలుగ చేసి ఆధారంగా నీవు ఉండి వాళ్ళ జీవితం కదిలిపోకుండా స్థిరపరిచి మేలు చేసి దీవించుమని యేసయ్య శక్తి కలిగిన నామాన్న ప్రార్థన చేసి వేడుచున్నాము తండ్రి. ఆమేన్.